చెప్పు హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఇక్కడ ఒక రెండు విషయాలు అధ్యక్ష. అంటే గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో ఏదైనా సభ్యుల సత్య దూరానికి సంబంధించిన అంశాలు చెప్పినప్పుడు కంపల్సరీగా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. కంపల్సరీగా రిప్లైలు ఎవరైతే మంత్రి గారు చెప్తారో వాళ్ళందరూ కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు మన సభ్యులు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడారు అధ్యక్ష. ఎందుకు ఈ సభలో మాట్లాడుతున్నానంటే ఆయన ఈ సభలో ఎత్తారు కాబట్టి విషయం చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా రావటానికి వాళ్ళకున్న సభ్యులు సరిపోతారని వాళ్ళకు వచ్చిన లా రూల్ బుక్ లో ఎక్కడైనా ఉంటే చూపించమనండి అధ్యక్ష.
అది ఇక్కడ సబ్జెక్ట్ కాదండి, మన సభకు సంబంధించింది కాదు.
నో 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 అధ్యక్ష, చెప్పాలి.
దయచేసి ఎవరు
మరి వాళ్ళు
ప్రజాస్వామ్యం
మాట్లాడినా కరెక్ట్ కాదు,
మాట్లాడద్దా?
గురించి, ప్రతిపక్షం గురించి
వాళ్ళు మాట్లాడారు కదా అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
అంత గట్టిగా మాట్లాడుతూ నిన్న గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష, గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు. ఒక పక్క మీరు, ఓ పక్క స్పీకర్ గారు, ఓ పక్క గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో
కూర్చోండి. మేడం,
ప్లకార్డులు పట్టుకోరు.
ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడగడం అన్నది ఎంతవరకు సభ్యత అధ్యక్ష?
అది ఒక విషయం అండి,
వీళ్ళు సభ్యత సంస్కారాల గురించి మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష? ప్రతి
ప్రతిపక్ష హోదా అనే విషయం ఈ సభకు సంబంధించింది కాదు.
అది ఆయన మాట్లాడారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడారు, మేము సమాధానం చెప్పాలి.
అరే ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ గారు ఇచ్చింది కాదు అది. ప్రజలు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
మాధవ్ గారు కూర్చోండి,
మీరే ఒకనొక సందర్భంలో అధికారంలో ఉండేటప్పుడు అటు నుంచి ఐదుగురిని తీసుకుంటే ప్రతిపక్ష హోదా పోతుందని చంద్రబాబు నాయుడు గారు పోతుందని మాట్లాడారు.
వద్దండి మేడం గారు. ఆ
మరి ఆ రోజు రూల్ అండ్ రెగ్యులేషన్స్ తెలీదా?
నానా కూర్చోబోయ్,
సత్యబాబు గారికి ఇచ్చండి.
ఆ రోజు సత్యబాబు గారు పెద్ద ఆయన చాలా సభలో ఉన్నారు
కూర్చోండి నానా. మేడం గారు,
సత్యనారాయణ గారికి ఇచ్చారు కదా.
అధ్యక్ష. అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎక్కడ పడితే అక్కడ ఇలా దీని గురించి మాట్లాడితే మేము మాట్లాడతాం.
మేడం గారు వన్ మినిట్ కూర్చో, కూర్చో.